హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy divine tarot. ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ మీ గురించి ఏం థింక్ చేస్తున్నారు, యాక్షన్ తీసుకుంటారా లేదా, మీ మీద మీ పర్సన్కు ఉన్న ఫీలింగ్స్ అండ్ మీకు మీ పర్సన్ మీద ఉన్న ఫీలింగ్స్ ఏంటో చూద్దాం. ఫస్ట్ అయితే మీ ఫీలింగ్స్ చూద్దామండి. మీ పర్సన్ ఏమి 3 టైమ్స్ అనుకోండి. యూనివర్స్, మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మా వ్యూవర్స్ యొక్క ఎనర్జీ వాళ్ళ పర్సన్స్ గురించి ఎలా ఉంది, ఏం ఫీల్ అవుతా ఉన్నారు. సో మీ ఎనర్జీ వచ్చి ఏదన్నా అంటే రెండు విషయాల మీ గురించి ఏదైనా సరే సంథింగ్, ఆ రెండు విషయాల గురించి మీరు ఆలోచిస్తున్నారండి. ఏది చేయాలి అని మీరు ఆలోచిస్తూ ఉన్నారు. అంటే వర్క్ కావచ్చు, ఫ్యామిలీ కావచ్చు, రిలేషన్ కావచ్చు, మీ పర్సన్ కావచ్చు, వాటెవర్ దేని గురించి అయినా సరే రెండు విషయాల గురించి అయితే మీరు ఆలోచిస్తున్నారు ఏది చేయాలి అని. ఓకేనా? అంటే ఆలోచిస్తూ ఉన్నారు. సో మనీ గురించి మీరు, మనీ మీకు ఉన్నా కూడా సో సంథింగ్ మీకు వెయిటింగ్ అనేది కనిపిస్తుంది. వెయిట్ చేస్తున్నారు, మీరు దేని గురించో వెయిట్ చేస్తున్నారు. సో మనీ గురించి వెయిట్ చేస్తూ ఉండొచ్చు, అండ్ మనీ గురించి వెయిట్ చేస్తున్నారు, అండ్ మీ పర్సన్ గురించి మీరు వెయిట్ చేస్తున్నారు. సో మీరు చాలా అంటే చాలా ఈ రిలేషన్లో మీరు చాలా ఎఫర్ట్స్ పెట్టారు, చాలా పెట్టారు మీ పర్సన్ మీద కేర్, లవ్. సో అది అంత ఈజీగా విడిపించుకునేది కాదు, వదిలించుకునేది కాదనమాట. ఎందుకంటే ఈ పర్సన్ కాకపోతే ఇంకో పర్సన్ అని అనుకోవడానికి మీరు లైట్ తీసుకోలేదు. ఫస్ట్ నుంచి కూడా ఈ రిలేషన్ని చాలా స్ట్రాంగ్గా తీసుకున్నారు. సో అలాంటి మీరు చాలా సింపుల్గా ఈ రిలేషన్ని వద్దు అని అనుకోలేరు అనమాట. సో ఎందుకంటే ఎఫర్ట్స్ అయితే మీరు చాలా పెట్టారు, వెయిట్ చేస్తున్నారు, ఇంకా ఇంకా ఈ రిలేషన్ ఇంప్రూవ్ అయ్యిద్దేమో, ఆ పర్సన్ చేంజ్ అవుతాడేమో, ఆ పర్సన్ మారుతాడేమో, ఆ పర్సన్ కేర్ లవ్ ఇస్తాడేమో, ముందు ముందు మారుతాడేమో, చేంజ్ అవుతారేమోనని. ఎందుకంటే మీరు ఎఫర్ట్స్ పెట్టారు కాబట్టి, మనీ పరంగా కూడా ఈ పర్సన్కి మీరు హెల్ప్ చేశారు కాబట్టి, సో ఈ పర్సన్ మీద మీకు లవ్ ఉంది కాబట్టి వెయిట్ చేస్తున్నారు ఈ పర్సన్ గురించి, ఈ పర్సన్ రావాలి అని. ఈ పర్సన్ మీద చాలా హోప్స్ పెట్టుకున్నారు, ఇంట్రెస్ట్ ఉంది, ఇంకెవరి మీద రావడం లేదు. సో that's why మీరు ఈ రిలేషన్ని మీరు అందుకే వదులుకోవాలనుకోవట్లేదు. ఎక్కువగా మీకు వేరే వాళ్ళ మీద కూడా ఏ ఫీలింగ్స్ రావు, ఈ పర్సన్ అంటేనే ఇష్టం. సో ఈ పర్సనే మారుతాడేమో, వస్తాడేమోనని ఈ పర్సన్ గురించి మీరు వెయిట్ చేస్తూ ఉన్నారు. సో కొంతమంది మనీ గురించి వెయిట్ చేస్తూ ఉన్నారు, ఇన్వెస్ట్మెంట్ చేసున్నా, సో దాని గురించి అయినా సరే మీరు మనీ గురించి అయితే వెయిట్ చేస్తున్నారు.
సో ఈ పర్సన్ మిమ్మల్ని థర్డ్ పార్టీ విషయంలో కానీ అదర్ సిచ్యువేషన్లో కానీ ఈ పర్సన్ మిమ్మల్ని మోసం చేసి చీట్ చేసి వెళ్ళారు. చీట్ చేశారనమాట. ఈ పర్సన్ మిమ్మల్ని చీట్ చేశారు, మోసం చేశారు, బాధ పెట్టారు, పట్టించుకోవట్లేదు. సో అలాంటి సిచ్యువేషన్లో మీరు ఉన్నారు. ఆ పర్సన్ మిమ్మల్ని అలా చేశారు. సో అలా ఆలోచిస్తున్నారు, ఈ పర్సన్ నన్ను ఇలా చీట్ చేశారు, నన్ను ఇలా బాధ పెట్టారు అని చెప్పి ఆలోచిస్తున్నారు మీరు ఆ పర్సన్ గురించి. సో కొంతమంది పర్సన్స్ ఎలా అంటే వాళ్ళకే పెయిన్ ఉంది, వాళ్ళకే అన్నీ ఉన్నాయి, ఇంక మిగతా వాళ్ళకి ఏమీ లేదు అన్నట్టు ఉంటారనమాట. అన్నీ వాళ్ళకే, మిగతా మీ గురించి ఏం పట్టించుకునే వాళ్ళు కాదనమాట. సో అలాంటివన్నీ మీకు గుర్తొస్తూ ఉన్నాయి, మీ పర్సన్ చీట్ చేయడం కానీ, మీ బాధను పట్టించుకోకపోవడం కానీ. సో అలా చేశారు ఈ పర్సన్ మిమ్మల్ని. సో ఈగో విషయంలో కూడా మీరే తగ్గి ఉండడం, ఏదైనా సరే అతని మాట వారి మాటే గెలవటం, అలా ఉందన్నమాట రిలేషన్. సో ఏదన్నా వాళ్ళు చెప్పిందే వినాలి. సో అలాంటి పర్సన్ జగిలవుతూ ఉన్నారు. లైఫా పర్సనా లేకపోతే నా లైఫా, ఏ చూస్ చేసుకోవాలి అనేది ఆలోచిస్తున్నారండి. కొంతమందికి మనీ కూడా ఉంది. సో మనీ గురించి కూడా జగిలవుతూ ఉన్నారు. సో ఎలా మనీని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి అంటే మనీ పొజిషన్ కొంచెం మీకు క్రిటికల్గా అంటే కొంచెం కష్టంగా ఉంటే ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలని మనీ విషయంలో ఆలోచిస్తున్నారు. సో రిలేషన్ కూడా ఎలా బ్యాలెన్స్ చేయాలి, ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి అనేది ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. అంటే సెపరేషన్లో సో మళ్ళీ ఎలా రీయూనియన్ కానీ మళ్ళీ ఎలా ఈ రిలేషన్ని మళ్ళీ కంటిన్యూ చేయాలి అనేది ఆలోచిస్తున్నారు అనమాట. సో మనీ గురించి అండ్ రిలేషన్ గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు, ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి. సో మీకు గుడ్ డేస్ అనేవి రాబోతున్నాయి. డివైన్ బ్లెస్సింగ్స్ ఉందండి మీకు. ఫస్ట్ డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి, అందుకే మీరు ఈ tarot కూడా వచ్చి సో మీ పర్సన్ గురించి మీరు వినగలుగుతున్నారంటే ఏంజల్ బ్లెస్సింగ్స్, డివైన్ బ్లెస్సింగ్స్ మీకు ఉన్నాయి. సో ఇది చాలా ఎమోషనల్ అండి మీరు, అంటే ప్రతి చిన్నదానికి ఏడవటం కానీ, లేదా మీ పర్సన్ గురించి ఈ చాలా డేస్ చాలా మంత్స్ అంటే ఎప్పుడు బాధ కలిగినా సో మీరు ఏడవటం అలా చేసేవారు అనమాట. చాలా ఎమోషనల్ మీరు. మీ పర్సన్ ప్రాక్టికల్ అయి ఉంటారు. అయితే మీరు ఎమోషనల్ అయితే మీ పర్సన్ ప్రాక్టికల్. సో మిమ్మల్ని డివైన్ కలిపిన బంధం అనమాట. ఏంజలే మిమ్మల్ని కలిపారు. సో డివైన్ కలిపిన బంధం ఏమిది, మీరు కూడా అలానే ఫీల్ అవుతారు. సో ఎందుకంటే ఎవరు నాకు నచ్చలేదు, ఈ పర్సనే నాకు నచ్చారు కాబట్టి ఏదో మిరాకిల్ ఉంది, ఆ దేవుడే కలిపాడేమో అన్నట్టు ఫీల్ అవుతారు అనమాట మీరు ఈ పర్సన్ గురించి. చాలా ఎమోషనల్ ఫీల్ అవుతున్నారు మీరు. చాలా క్లోజ్ బాండింగ్ అండి, చాలా అంటే చాలా క్లోజ్ బాండింగ్ ఏర్పడింది మీకు తనతో. సో అందుకే ఈ పర్సన్ని మీరు విడిచిపెట్టలేకున్నారు. చాలా క్లోజ్ బాండింగ్ ఉంది, ఆ ఫ్రీడమ్ ఉంది ఈ పర్సన్తో మీకు. సో చాలా బాగా మూవ్ అవుతారు మీరు ఈ పర్సన్తో, అందుకే మీరు ఇంకా ఏది కూడా చూస్ చేసుకోవట్లేదు.
సో ఇప్పుడైతే కొంతమంది యాక్షన్ తీసుకోకుండా మీ పర్సనే వస్తారేమోనని స్టిల్ వెయిటింగ్లో ఉన్నారు. సో డివైన్ని ప్రేయర్ చేసుకుంటున్నారు వాళ్ళే రావాలని. సో మీరైతే ప్రస్తుతానికి యాక్షన్ లేకుండా సైలెంట్గా ఉన్నారు. కొంతమంది యాక్షన్ తీసుకోకుండా ఏదైతే జరగని, నేను ఇంకా అలసిపోయాను, నేను ఎఫర్ట్స్ పెట్టి ఎదురు చూసి మెసేజ్లు చేసి వాళ్ళు బ్లాక్ చేసి ఇవన్నీ నా వల్ల కాదు అని చెప్పి ప్రస్తుతానికైతే కొన్ని ఈ పర్సన్ ఇంతే, ఈ పర్సన్ చేంజ్ అవ్వరు, ఈ పర్సన్ బిహేవియర్ ఇంత, సో అలసిపోయి సైలెంట్గా ఉన్నారు. ఈ పర్సనే మారతాడు, ఈ పర్సనే వస్తాడు, ఈ పర్సనే అర్థం చేసుకుంటారని చెప్పి ఇక మీరు స్టిల్ అయితే ఆ ఎఫర్ట్స్ పెట్టి పెట్టి చేసి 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 అలసిపోయి ఇప్పుడు రిలాక్స్లో ఉన్నారు. జస్ట్ బ్రేక్ ఇచ్చారు, ఎటువంటి యాక్షన్ లేకుండా ఉన్నారు. బట్ కొత్తగా ఏదో ట్రై చేయాలనుకుంటున్నారు. మళ్ళీ ఈ రిలేషన్ అనేది కొత్తగా మంచిగా స్టార్ట్ అవ్వాలి, మీ పర్సన్ రావాలి, మంచిగా మళ్ళీ న్యూ స్టార్ట్ అవ్వాలనేది ఆలోచిస్తున్నారు. కొంతమంది వర్క్ పరంగా ఆలోచిస్తున్నారు, ఏదన్నా వర్క్ కొత్తగా స్టార్ట్ చేయాలి అని చేసి ఉండొచ్చండి. సో కొంతమందికి పీడ కలలు అవి వస్తున్నాయి అనుకుంటా. సో నిద్ర అంటే సరిగ్గా నిద్ర పట్టకపోవడం, నైట్ మీ పర్సన్ బాగా గుర్తొచ్చి మళ్ళీ లేచి ఏడవడము, నిద్ర పట్టకపోవడము, స్లీప్లెస్ నైట్స్ ఉండడము, బాధపడడము, ఏడవడము, సో అలాంటివి అయితే జరుగుతున్నాయి చాలామందికి. కొంతమంది చాలా ఏడుస్తున్నారండి మీ పర్సన్ గుర్తొచ్చి, మీ పర్సన్ పిక్స్, చార్ట్స్ చూసుకొని, లేదా ఏదైనా రీల్స్ చూస్తూ ఉంటారు కదా, ఇన్స్టా, యూట్యూబ్ అండ్ సంథింగ్ చాలా రీల్స్ అనేవి వస్తున్నాయి. సో వాటిల్లో చూసి మీ పర్సన్ గుర్తొచ్చి మీరు ఏడవటం కూడా జరుగుతుంది ఇక్కడ. సో అంటే అవి గుర్తు చేసుకొని మీ పాస్ట్లో ఏమైతే జరిగినాయో ఫొటోస్, చార్ట్స్, లేదా ఇప్పుడు రీసెంట్గా ఉన్న రీల్స్ ఏ అయితే ఉన్నాయో అవి చూసుకొని ఏడవటం, బాధపడడం, మీ పర్సన్ గుర్తు తెచ్చుకోవడం, సో అలా చేస్తున్నారండి. కొంతమందికి ఐ ప్రాబ్లం కూడా ఉండొచ్చు, కంటికి సంబంధించిన ఏదైనా ప్రాబ్లం అయితే ఉండొచ్చు. ఓకే, మీరైతే ఈ రిలేషన్లో ఒక రిజల్ట్ కోసం చూస్తున్నారండి, రిజల్ట్ రావాలి అనుకుంటున్నారు. సో డివైన్కి ప్రే చేసుకుంటున్నారు మాకు రిజల్ట్ రావాలని, ఎందుకంటే అలసిపోయి ఉన్నారు. ఇకనైనా సరే మా రిలేషన్ బాగుండాలి, మళ్ళీ రీయూనియన్ అవ్వాలి అనేది మీరు కోరుకుంటున్నారు. సో కొంతమందికి మనీ ప్రాబ్లమ్స్ కనిపిస్తున్నాయండి ఇక్కడ. ఇందాక కూడా మనీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, రెండు విషయాల మీద ఆలోచిస్తున్నారు, కొత్తవి ట్రై చేస్తున్నారు. సో మనీ లేక బాధపడుతున్నారు కొంతమంది, కొంతమంది మనీ లేకుండా సఫర్ అవుతున్నారు. హెల్త్ ఇష్యూస్ కూడా బాగాలేదండి, అంటే హెడేక్ కానీ ఐ ప్రాబ్లం కానీ సంథింగ్ హెల్త్ ఇష్యూస్ వల్ల మీరు చాలా బాధనైతే అనుభవిస్తున్నారు. హెల్త్ బాగాలేదు అండ్ మనీ కూడా లేవు. సో కొంతమంది మనీ లేవన్నాను కదా, సో ఆ మనీ గురించి లోన్ తీసుకోవడం కానీ, ఆ మనీ గురించి ఎవరినైనా అడగడం కానీ తీసుకొని అయితే ఉన్నారు. అండ్ కొంతమంది మా జాబ్ చేస్తున్నారు, అంటే న్యూగా జాబ్లో చేరారు, న్యూగా వర్క్ స్టార్ట్ చేశారు. ఇదిగోండి, అంటే దేవుడు మీకు ఒక జాబ్ అనేది ఇచ్చాడనమాట. So ace of pentacle, money earn చేస్తున్నారు కొంతమంది, స్టార్ట్ చేశారు ఇప్పుడే మనీ ఎర్న్ చేయడం. ఓకేనా? సో యాక్షన్, మీ పని మీరు బాగానే యాక్టివ్గా చేసుకుంటున్నారండి, యాక్టివ్గానే ఉన్నారు. కొంతమంది యాక్షన్ అయితే కొంతమంది యాక్షన్ ఆపేశారు, కొంతమంది యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. బట్ మీ రిలేషన్ ఎలా ఉంటుందంటే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్. మీ పర్సన్ మీతో కలిసేది, కొన్ని మంత్స్కి ఒకసారి, వీక్స్కి ఒకసారి, కొన్ని డేస్కి ఒకసారి అట్లా కలుస్తారు. అంటే వీక్లీ 1 టైం, 2 టైం, లేదా మంత్కి ఒకసారి, 2 మంత్స్ 3 మంత్స్కి ఒకసారి అట్లా అట్లా గ్యాప్ ఇచ్చుకుంటా కలుస్తారు అనమాట. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ లాగా మీది. కొంతమంది మీ దగ్గర నుంచి వెళ్ళిపోగానే మిమ్మల్ని బ్లాక్ చేయడం, మళ్ళీ అన్బ్లాక్ చేసి మాట్లాడటం, లేదా అసలు ఏ చడి చప్పుడు లేకుండా మళ్ళీ ఎప్పుడుకో మళ్ళీ రావడం, అలా చేస్తుంటారనమాట ఈ person. On and off situation relation మీది. సో మీ పర్సన్ మంచి హోదా ఉన్న పర్సన్, మంచి జాబ్ ఉన్న పర్సన్, మంచి పేరున్న పర్సన్, బిజీ పర్సన్, ఓకేనా, active person. So new beginning చేయాలనే ఆలోచన అయితే మీకు ఉందండి. ఈ రిలేషన్లో న్యూ బిగినింగ్ చేయాలి అండ్ మనీ పరంగా కూడా న్యూ బిగినింగ్ చేయాలి. కొంతమందికి రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయండి, చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, చాలా భారంగా ఉంది, బర్డెన్గా ఉంది మీకు ఈ సపరేషన్, చాలా బాధతో ఉందన్నమాట. చాలా బాధతో రోజుల్ని నెట్టుకొస్తున్నారు మీరు. బాధపడుతూనే మీ పనులు మీరు చేసుకున్నారు, మీ బాధ్యతలు మీరు సవ్యంగా చేసుకొస్తున్నారు అనమాట. సో ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి మీకు చాలా. సో చాలా బాధ్యతలు ఉన్నాయి మీకు. రిలేషన్ ఒకటే కాదు, చాలా బాధ్యతలు ఉన్నాయి మీకు. మీకు చాలా బర్డెన్ అయిపోయింది రిలేషన్. సో చాలా భారంగా ఉంది. చాలా కలలు అయితే కన్నారు మీ రిలేషన్ గురించి అది ఇది అని, బట్ కొన్ని జరగకపోయేసరికి డిసప్పాయింట్ అయిపోయారు మీరు. మీరు మీ పర్సన్కి చాలా ఆప్షన్స్ ఉన్నాయని కూడా అనుకుంటున్నారు, బట్ న్యూ బిగినింగ్ చేయాలని మీ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం అండి, చాలా ఎమోషనల్. అంటే మీ పర్సన్ని మీరు తలుచుకుంటే సెపరేషన్లో మీకు ఏడుపు వస్తుంది అనమాట. అంటే అంత హార్ట్కి అంత మీకు దగ్గర అయ్యారు మీ పర్సన్. మీ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం. మీ పర్సన్ లేకపోతే మీకు ఎంత బాధ కలుగుతుందో, మీ పర్సన్ మీ దగ్గర ఉన్నప్పుడు మీకు అంతే హ్యాపీనెస్ అనేది మీకు అంతే కలుగుతుంది. సో న్యూ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, ఓకేనా, న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. కొంతమంది ప్రెగ్నెన్సీ వాళ్ళు ఉంటే వాళ్ళు డెలివరీ అయి ఉండొచ్చు కొంతమందికి. ఏదైనా సరే న్యూ బిగినింగ్. సో రీయూనియన్కి దగ్గర కొంతమంది ఏదైనా వర్క్ స్టార్ట్ చేసి ఉంటే అండి, మీ వర్క్లో మీరు కొంతమందిని నమ్మొచ్చా లేదా అనేది ఆలోచిస్తున్నారు. అంటే మీరేమనుకుంటారంటే కొంతమంది నమ్మి నమ్మి అలసిపోయారు, సో ఇతన్ని నమ్ముదామా లేదా అనేటట్టు ఆలోచనలో ఉన్నారు. బట్ ఏదో వర్క్ చేస్తున్నారు, అది ఫినిష్ అవ్వొచ్చింది. సో మీ రిలేషన్ కూడా సక్సెస్కి దగ్గరలో ఉంది. సో ఎలోన్గా ఉన్నారండి. మీకు జాబ్ ఉన్నా, అందం ఉన్నా, మనీ ఉన్నా, ఎన్నున్నా కూడా మీ పర్సన్ లేకపోవడంతో మీరు డల్గానే ఉన్నారు. మీకు ఉన్న జాబ్ని చూడట్లేదు, లేదా మీకు ప్రపోజ్ చేస్తున్న అదర్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని చూడట్లేదు. మీకు ఆల్రెడీ మ్యారేజ్ ఉంటే మీ హస్బెండ్ని చూసుకోవట్లేదు. అంటే ఎవరైనా సరే మీకు ఏదైతే అవైలబుల్గా ఉందో వాటిని ఆలోచించడం లేదు. ఎవరైతే లేరో మీ పర్సన్ మీ దగ్గర, మీ పర్సన్ గురించే మీరు ఆలోచిస్తున్నారు. మీ దగ్గర ఉన్నవి మర్చిపోతున్నారు, మీ పర్సన్ గురించే మీరు ఆలోచిస్తున్నారు. ఎక్కువగా 24/7 రిగ్రెట్ అవుతున్నారు, ఇలా ఎందుకైంది, ఇలా ఎందుకు గొడవ పడ్డాం, ఇలా ఎందుకు చేసామని. ఎక్కువ మందికి కోపం ఎక్కువగా ఉండుండొచ్చండి ఈ విషయంలో. చాలా యాక్టివ్ అండి. కొంతమంది ట్రావెల్ వర్క్ అయ్యి ఉండొచ్చు, అంటే అక్కడికి ఇక్కడికి వెళ్ళి ట్రావెల్ చేస్తుంటారు, అలాంటి జాబ్ అయి ఉండొచ్చు మీది కానీ మీ పర్సన్ది కానీ. మీకు కానీ మీ పర్సన్కి కానీ చాలా కోపం అండ్ షార్ట్ టెంపర్ అయి ఉండొచ్చు అండి. సో యాక్షన్ అయితే తీసుకోవాలనుకున్నారు ఫాస్ట్గా. మీరు ఏ పనైనా సరే ఫాస్ట్గా చేస్తారు, స్లో కాదు, ఫాస్ట్గా చేస్తారు.
ఓకేనా? సో మేనిఫెస్ట్ చేస్తున్నారండి. ఆ డేట్ ఆఫ్ బర్త్ వచ్చి 5 7 7 2 టైమ్స్ వచ్చింది. ఆ 10 అండి, 5 1. సో ఎవరైనా సరే మీరు అంటే మీరు మేనిఫెస్ట్ చేస్తున్నారు మీ పర్సన్ మీ దగ్గరికి రావాలని. ఒక మీ పర్సన్ గురించే కాదు, ఏదైనా సరే మీరు చేయగలరు అనమాట. వర్క్ అయినా సరే ఏదైనా సరే చెయ్యాలి అనేది కాన్ఫిడెంట్గా ఉంటారు, మీరు చేస్తారు కూడా. చాలా అంటే చాలా ఆకట్టుకునే ఒక వ్యక్తిత్వం అనమాట మీది. మిమ్మల్ని చూస్తే ఎవరైనా అట్రాక్ట్ అవుతారు. సో అలా ఉంటారనమాట మీరు. ఏ పనైనా మీరు చిటికలో చేయగలుగుతారు. సో చాలా యాక్టివ్గా చేయగలుగుతారు. సో ఇప్పుడైతే ఇది రిలేషన్ కూడా వర్క్ కానీ ఏదైనా సరే అవ్వాలి అనేసి మీరు గట్టిగా బలంగా కోరుకుంటున్నారండి. అంటే రిలేషన్ కానీ వర్క్ జాబ్ కానీ ఏదైనా సరే ఇది నాకు అవ్వాలి అనేది మీరు గట్టిగా అనుకుంటున్నారు. ఓకేనా? ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. మీ ఎనర్జీస్ వచ్చి వర్క్ గురించి ఆలోచిస్తున్నారు, మనీ గురించి ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు. ఓకేనా? సో వ్యూవర్స్, మా యూనివర్స్, మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్, మా వ్యూవర్స్ గురించి వాళ్ళ పర్సన్స్ ఏమనుకుంటున్నారు, ఏం ఆలోచిస్తున్నారు? గ్రాటిట్యూడ్. యూనివర్స్, మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఏం ఆలోచిస్తున్నారు, ఏం థింక్ చేస్తూ ఉన్నారు? కార్డ్ చూడాలండి, ఇలా పడ్డప్పుడు తీసేయకూడదు. సో నో బిగినింగ్ అని మనకి ఇక్కడే కనిపించింది. అంటే మ్యాక్సిమం మీ పర్సన్ కూడా మళ్ళీ నో బిగినింగ్ చేయాలనుకుని వాళ్ళకి ఆలోచన అయితే వచ్చిందండి. ఓకేనా? మనం తీస్తున్నప్పుడు కార్డ్ అదే పడింది. ఓకే, ఇక్కడ చూసినట్లయితే మీ సపరేషన్ అనేది చాలా అనుకోకుండా జరిగింది. సడన్గా ఒకరికొకరు ఫోన్లోనే మాట్లాడుకొని ఫోన్లోనే కట్ ఆఫ్ చేసేసుకున్నారు. అంటే ఫోన్లోనే ఏదో నార్మల్గా మాట్లాడుకుంటారు, సడన్గా అది వేరే రకంగా వెళ్ళిద్ది, అలా కట్ ఆఫ్ అయింది కొన్ని రిలేషన్స్. సో కొన్ని రిలేషన్స్ అనుకోకుండా మీకు మీ పర్సన్కి మంచిగా మాట్లాడుకుంటూనే ఉన్నారు, మంచిగా ఉన్నారు, సడన్గా అనేది బ్రేకప్ అనేది అయ్యిందండి. మీకు ఈ రిలేషన్లో సపరేషన్ అనేది వచ్చింది. ఏదో కొన్ని విషయాల మీద గొడవ అయ్యి సడన్గా విడిపోయారు మీరు. ఎందుకు నిన్న మొన్నటి దాకా బాగున్నాం కదా, మేము ఎందుకు విడిపోయాం, సడన్గా ఏమైంది మా రిలేషన్లో అనేది మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. సో ఎందుకు వచ్చింది గొడవ, ఇది రాకుండా ఉంటే బాగుండేది కదా, సో ఇది ఎందుకు వచ్చింది అనేది ఆ గొడవ గురించి జరిగిన దాని గురించి మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. ఇలా ఎందుకు అయింది, ఇలా అవ్వకపోతే నా పర్సన్ నా దగ్గర ఉండేవాళ్ళు కదా, సో ఇలా ఎందుకు అయింది అనేది పదే పదే వాళ్ళు ఆలోచిస్తున్నారు. మీ ఇద్దరి మధ్య ఏదైతే దూరానికి కారణమైందో అది ఆలోచిస్తున్నారండి మీ పర్సన్ ఎక్కువగా. సో మీ పర్సన్ మిమ్మల్ని అంటే తప్పించుకొని తిరిగాడు అనమాట, టైం ఇవ్వకుండా. సో దాని గురించి ఆలోచిస్తున్నారు. టైం ఇవ్వకుండా తప్పించుకొని తిరగడం, వేరే వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇవ్వడం, అలాంటి పనులు చేశారనమాట ఈ పర్సన్.
సో స్టక్ అయిపోయి ఉన్నారండి. ఇప్పుడు ఈ స్టక్లో వీళ్ళు ఏమని ఆలోచిస్తున్నారంటే మీ గురించి గుడ్గానే ఆలోచిస్తున్నారు. మీరు మంచివారు అనేది వీళ్ళు అర్థం చేసుకున్నారు. ఏ విషయంలో అయితే మిమ్మల్ని అపార్థం చేసుకొని వెళ్ళిపోయారో ఇప్పుడు అదే విషయంలో మిమ్మల్ని గుడ్ అని ఫీల్ అవుతున్నారు, మీరు కరెక్ట్ అని ఫీల్ అవుతున్నారు. బట్ వీళ్ళు స్టక్ అయి ఉన్నారండి. ఏ నిర్ణయం తీసుకోవాలో అర్థం కావట్లేదు. ఈ సపరేషన్ వల్ల వాళ్ళు మీకు చేసిన ఏదైతే ఉందో ఆ బ్యాడ్ బిహేవియర్ వల్ల వాళ్ళు రెండింటి గురించి తలకిందులుగా ఆలోచిస్తున్నారు. ఇలా ఎందుకు చేశాను, ఇలా ఎందుకు అయ్యింది, నేను ఇలా ఎందుకు మాట్లాడాను, ఇలా ఎందుకు అన్నాను, ఇలా ఎందుకు బిహేవ్ చేశాను, ఇలా ఎందుకు ఈ సపరేషన్ని తెచ్చాను అని తలకిందులుగా ఆలోచిస్తున్నారు అనమాట. సో వాళ్ళకి ఏం అర్థం కావట్లేదు, స్టక్ అయిపోయి ఉన్నారు, ఆగిపోయి వాళ్ళకి ఏం అర్థం కాక వాళ్ళు కొంతమంది సాక్రిఫైస్ చేశారు. ఏం చేయాలో అర్థం కాక ఫ్యామిలీ గురించో దేని గురించి సాక్రిఫైస్ అనేవి చేశారనమాట. అంటే సాక్రిఫైస్ అంటే పర్మనెంట్ అనే కాదు, కొంచెం టెంపరీ కూడా బ్రేక్ తీసుకుంటాం కదా, అలా అయితే సాక్రిఫైస్ అయితే కనిపిస్తుంది. అంటే వదిలేశారు, కొన్ని కారణాల వల్ల స్టక్ అయిపోయారు, ఆగిపోయారు. సో ఆలోచిస్తూ ఉన్నారు మీ గురించి. సో ఆగిపోయి మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. మీతో మళ్ళీ రీయూనియన్ అవ్వాలనుకుంటున్నారండి, అవ్వాలనుకుంటున్నారు కానీ స్టక్ అయిపోయారు. ఎందుకంటే మీకు పాస్ట్లో మీకు ఏవైతే చేశారో అవన్నీ గుర్తు చేసుకొని వీళ్ళకి యాక్షన్ తీసుకోవాలంటేనే వీళ్ళకి చేతన అవ్వట్లేదు. సో అందుకని వీళ్ళు స్టక్ అయిపోయి ఉన్నారు. బట్ మీతో కలవాలని ఉంది వీళ్ళకి, మీ దగ్గరికే రావాలని ఉంది. కొత్త న్యూ బిగినింగ్ అంటే ఇందాక చెప్పాను కదా, కార్డు వచ్చింది న్యూ బిగినింగ్ అని. సో అది ఎవరితో కాదు, మీతోనే న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు వీళ్ళు. ఎవరైతే పాస్ట్లో ఉన్నారంటే పాస్ట్లో మీరే కదా, సో మీతోనే న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. సో మీరు ఎలాగైతే ఈ పర్సన్ మిమ్మల్ని చీట్ చేశారని ఆలోచిస్తున్నారు, ఈ పర్సన్ కూడా అదే ఆలోచిస్తున్నారు. మీరు ఈ పర్సన్ని బాధ పెట్టినా దాని గురించి ఆలోచిస్తున్నారు. ఈ పర్సన్ మిమ్మల్ని బాధ పెడతారు కదా, సో అది ఆలోచిస్తున్నారండి. ఈ పర్సన్ మిమ్మల్ని చీట్ చేశారు, బాధ పెట్టారు, చాలా మాటలు అన్నారు, సో అవన్నీ ఆలోచిస్తున్నారు. ఈ మనిషికి, ఈ పర్సన్కి మీ మీద ప్రేమ ఉంది, మీతో కలవాలని ఉంది, బట్ ఏం చేయాలో అర్థం కావట్లేదండి. ఈ సపరేషన్ గురించి చాలా తీవ్రంగా ఆలోచిస్తున్నారు వాళ్ళు, తీవ్రంగా ఆలోచిస్తున్నారు, బాధపడుతున్నారు. సో ప్రేమ ఉంది కానీ స్టక్ అయిపోయారు. ఎందుకంటే వాళ్ళు చేసిన పనులకి వాళ్ళకే స్టెప్ తీసుకోవాలన్న అవ్వట్లేదు. సో దానివల్ల ఏంటంటే వీళ్ళు సైలెంట్గా ఉన్నారన్నమాట, ఏం చేయాలో అర్థం కాక. వీళ్ళకి ప్రేమ ఉంది, కానీ పాస్ట్లో కొన్ని తప్పులు అయితే చేశారు. సో వాటిని గురించి ఆలోచిస్తున్నారు. నేను ఇలా చేశాను, మళ్ళీ వెళ్తే నా మొహం చెల్లిద్దా అన్నట్టుగా యాక్సెప్ట్ చేస్తారా అన్నట్టుగా ఆలోచిస్తున్నారు అనమాట. వీళ్ళ తప్పులు వీళ్ళకి తెలుసు. సో అన్నీ లోపలే పెట్టుకున్నారు. చాలా ఈగో పర్సన్ అండి ఈ పర్సన్, కొంచెం యాటిట్యూడ్ చూపించే పర్సన్ అనమాట. ఈగో యాటిట్యూడ్ ఉంది ఈ పర్సన్కి. బట్ ప్రేమ అయితే ఉందండి, ప్రేమ ఉంది. సో అన్నీ మనసులో పెట్టుకున్నారన్నమాట, ఆగిపోయి ఉన్నారు యాక్షన్ లేకుండా. యాక్షన్ తీసుకోవాలని ఉంది లోపల. మిమ్మల్ని ఏదైతే బాధ పెట్టారో వాటి గురించి ఆలోచిస్తున్నారు. మీ మీద ప్రేమ ఉంది, కేరింగ్ ఉంది. సో ఆలోచిస్తున్నారు అనమాట మీ గురించి. ఇప్పుడైతే యాక్షన్ తీసుకుంటారండి వీళ్ళు. ఒక వర్క్ విషయంలో ఆ యాక్షన్ అంటే ఏదైనా వర్క్ స్టార్ట్ చేసి ఉండొచ్చండి రీసెంట్గా, కానీ ఎప్పుడైనా సరే వర్క్ స్టార్ట్ చేసి ఉండొచ్చు వీళ్ళు. ఒక వర్క్ విషయంలో స్టార్ట్ చేయాలనుకుంటున్నారు ఏదన్నా కొత్తగా, అండ్ మీ రిలేషన్లో కూడా రీయూనియన్ చేయాలనుకుంటున్నారు.
సో కొంతమందికి యాక్షన్ వస్తుంది, అది కొత్తగా స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. సో బ్రేక్ తీసుకున్నారు కదా, ఆ బ్రేక్ నుంచి మళ్ళా కొంత సమయం అయితే వీళ్ళు ఆగిపోయి ఉన్నారు కదా. సో ఆగిపోయిన తర్వాత కొంతమంది యాక్షన్ అనేది, కొంతమంది యాక్షన్ తీసుకుంటారు, కొంతమంది సైలెంట్ అయి ఉన్నారు. ఎందుకంటే ఇవన్నీ ఆలోచించి యాక్షన్ తీసుకోలేకున్నారు. బట్ కొంతమంది యాక్షన్ తీసుకుంటారండి, యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. సైలెంట్గా ఉన్నా కూడా తర్వాత కొన్ని మంత్స్ కానీ వీక్స్ కానీ కొన్ని డేస్లో ఈ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు. సో ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు ఈ పర్సన్, తీసుకుంటారు కూడా. అదో సక్సెస్. సో వాళ్ళ వర్క్ గురించి కానీ లేదా మీ రిలేషన్ గురించి కానీ ఏదైనా సరే జస్టిస్ చేయాలని, మీకు న్యాయం చేయాలని, బ్యాలెన్స్ చేసుకోవాలి. ఎందుకంటే మీరు గుర్తొస్తున్నారు, మీ మీద ప్రేమ ఉంది, మిమ్మల్ని వదులుకోలేకపోతున్నారు. కాబట్టి ఇప్పుడు స్టక్లో ఉన్న వాళ్ళ మనసులో ఏవి బయట పెట్టలేకపోయినా తర్వాత అయినా సరే, ఇప్పుడు సైలెంట్గా ఉన్న తర్వాత యాక్షన్ తీసుకుంటారు. మళ్ళీ కొత్తగా యాక్షన్ తీసుకొని మీ రిలేషన్ని వాళ్ళు బ్యాలెన్స్ చేసుకో. సో కన్ఫామ్గా లేట్ చేసినా కూడా యాక్షన్ అనేది వస్తుంది. ఓకేనా? ఓకే, బీ పాజిటివ్ అండి, మీకు యాక్షన్ అయితే వస్తుంది. వాళ్ళు యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. ఓకేనా? ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే already thank you very much అండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే నెంబర్ కనిపిస్తుంది, ఓకే, మెసేజ్ చేయండి, వాట్సాప్లో మెసేజ్ చేయండి లేదా కాల్ చేయండి. ఓకేనా? Thank you very much.